ఉత్తర మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. జిల్లాల వారీగా వర్షం వివరాలను మా ప్రతినిధి జ్యోతికిరణ్ అందిస్తారు.
ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఏదైతే అల్పపీడనం కొనసాగుతుందో ఇది మరికొద్ది గంటల్లో వాయుగుండంగా మారి రేపు తీరాన్ని దాటే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో ఏ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారనే అంశాలను తెలుసుకుందాం. ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని అయితే ప్రకటించింది. ఈ అత్యంత భారీ వర్షం కురిసే ఈ సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ అతి భారీ వర్షాలు కురిసే జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను అయితే జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ, గద్వాల జిల్లా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలను అయితే జారీ చేసింది. ఏదైతే సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో ఈ రెండు జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం తెలిపిందో ఈ జిల్లాల్లో 20 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అదైతే ఆరెంజ్ హెచ్చరికలు ఉన్న జిల్లాలు ఉన్నాయో ఈ ఆరెంజ్ హెచ్చరికలు ఉన్న జిల్లాలో 12 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ పసుపు రంగు హెచ్చరికలు ఉన్న జిల్లాల్లో 7 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా రేపు చూసుకున్నట్లయితే రేపు ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది. రేపు నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, జనగామ, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను అయితే జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం తెలిపింది. ఈ భారీ వర్షాలు కురిసే ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. మొత్తంగా ఇవాళ రేపు 2 రోజులు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎల్లుండి మాత్రం కొంచెం వర్ష తీవ్రత తగ్గుముఖం పట్టి భారీ వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే భారీ వర్షాలతో పాటు ఉరుములు మెరుపుతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కొన్ని చోట్ల, 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో మరికొన్ని చోట్ల ఈదురుగాలు వీచే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా తెలిపింది. ఏదైతే ఉదయం నుంచే ఆకాశం మేఘావృతంగా ఉండడంతో పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షం, అనేక చోట్ల భారీ వర్షం కూడా నమోదైన పరిస్థితి. అయితే ముసురుపట్టి ఉండడంతో పాటు చల్లని వాతావరణం ఉండడంతో అటు అస్తమా వ్యాధిగ్రస్తులు చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.